Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ వెల్లుల్లి ఆవకాయ ఎలాగో చూద్దాము. ఇది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓన్లీ వెల్లుల్లిపాయలతోటి పెట్టుకునే ఆవకాయ అండి. ఎలాగో చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని ఈ చెంచాతో ఒక రెండు చెంచాలు కారం వేసానండి. అలాగే ఒక రెండు చెంచాలు ఆవపిండి కూడా వేసుకోవాలండి. కారం ఎంతో ఆవపిండి కూడా అంతేనండి. ఉప్పు మాత్రం ఒక చెంచాడే వేస్తానండి, ఎందుకంటే ఇది రాళ్ళు ఉప్పు గ్రైండ్ చేసింది కాదండి, మెంతులు అందుకని చెప్పి సాల్ట్ కదా, అందుకని తక్కువైతే వేసుకోవచ్చు, అందుకని వేసానండి. ఒక చెంచా వేసాను. వేసిన తర్వాత చక్కగా ఈ మూడు గుండలు మెంతులు శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కాస్త చక్కగా జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఏంటంటే మనం వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా ఊరగాయ పెట్టుకునేటప్పుడు రాత్రి వెల్లుల్లిపాయలు ఒలిచేసుకుని నూనెలో నానబెట్టుకోవాలండి. రాత్రి తెల్లవారులు నానాలి. ఇదిగోండి ఇప్పుడు ఉదయం నేను పెడుతున్నాను. ఇప్పుడు చక్కగా అవి నూనె అంతా పడతాయి మట్టండి, దాన్ని అలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అదిగోండి నూనె నూనె నూనెలో నానిన వెల్లుల్లి ఈ గుండెలన్నీ కలిపి చేశాను. నూనె సరిపోలేదండి, మళ్ళీ మనం పచ్చి నూనె పోసుకోవాలి, దీనికి కాచిన నూనె అక్కర్లేదు. అదిగోండి చక్కగా జారుగా ఉంది కదా, ఎంత బాగుందో చూడండి, చూస్తేనే తినాలనిపించేలాగుంది. ఇప్పుడు దీన్ని మనం స్టోర్ చేసుకోవాలండి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఆరు నెలలైనా కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోక్కర్లేదు, చక్కగా ఉంటుందండి. ఘుమఘుమలాడి వెల్లుల్లి ఆవకాయ రెడీ అండి. ఇది రేపటికి ఊరి చాలా బాగుంటుందండి.